హరే కృష్ణ. ఈరోజు నేను కరివేపాకు మునగాకు పొడి తయారు చేయటం చూపిస్తాను. నీళ్లు బాగా వాడిపోయాక ఇలా ఒక పొడి బట్ట మీద విడదీసి ఆరబెట్టుకోవాలి. కరివేపాకు మునగాకు తడి లేకుండా బాగా ఆరిపోయినాయి. ఈ ఆకుని క్యాస్ట్ ఐరన్ మూకుడులో డ్రైగా వేగించుకుందాం. ఇదిగోండి, మునగాకు కరివేపాకు నీట్గా వేగుతున్నాయి. ఇంకా కొంచెం వేగాలి. మునగాకు కరివేపాకు గలగలలాడేలాగా వేగిపోయింది. నా క్యాస్ట్ ఐరన్ మూకుడు బాగుందండి, బ్లాక్ బ్యూటీ. ఇప్పుడు ఇందులో మునగాకుకి పొడి చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం వేసి వేగించాలో చూపిస్తాను. ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, మిరియాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేగించుకోవాలి. ధనియాలు, మిరియాలు ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఉప్పు, చింతపండు ఈ వేడిగా ఉండగానే ఒకసారి వేసేసుకొని పొయ్యి కట్టేసి కలుపుకోవాలి. మనం వేగించుకున్న ధనియాలని, ఈ ఆకుల్ని మిక్సీలో ఇలా పౌడర్లా చేసేసుకోవాలి. మిక్సీలో 2-3 సార్లు ఆడాను. ఇదంతా బాగా ఈవెన్గా కలపటం కోసం మళ్ళీ మూకుడులో వేసి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఈ పౌడర్కి మరింత ఎక్స్ట్రా టేస్ట్ని ఇవ్వడం కోసం వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకొని ఆ పౌడర్లో కలిపేసుకుందాం. వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టేశాక ఇంతకుముందు ఆడించుకున్న పౌడర్ని ఇందులో వేసి ఒక్కసారి మళ్ళీ మిక్సీ పడితే ఈ వెల్లుల్లిపాయ అంత బాగా పౌడర్లో కలిసిపోతుంది. వావ్, మంచి హెల్దీ మునగాకు కరివేపాకు పొడి రెడీ అయింది. ఈ పౌడర్ని ఇడ్లీలో నంచుకోవడానికి అన్నంలో ప్రతిరోజు ఫస్ట్ ముద్దలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ పౌడర్ కలుపుకుని తినటం అలవాటు చేసుకోవాలి. దోశల్లో కూడా ఉల్లిపాయలతో పాటు ఈ పౌడర్ని జల్లుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకుని ఎలా ఉందో చెప్పండి. ఈ పౌడర్ని అందరూ రోజు తినటానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది కంటి చూపుకి చాలా మంచిది.
ఇలాంటి ఆహారం తీసుకుంటే ఔషధాలు వేరేగా వాడాల్సిన అవసరం ఉండదు. వంటిల్లే ఔషధశాల, వంట సరుకులే ఔషధాలు. ఈ సూత్రాన్ని మనం పాటించి హెల్తీగా రెసిపీస్ చేసుకుందాం. ఇలాంటి మరిన్ని రెసిపీస్ చూడటం కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.